హాయ్ హలో అందరికీ, welcome to RenukaSri kitchen. ఈరోజు వచ్చేసి కరాచీ Halwa చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఫుడ్ కలర్ వాడకుండా నేను బీట్రూట్తో కలర్ యాడ్ చేసి చేస్తా ఉన్నాను. చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. ఈజీ ప్రాసెస్లో పది నిమిషాల్లో చేసుకోవచ్చు. చూద్దామండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కార్న్ఫ్లోర్ ఒక కప్పు, బెల్లం వచ్చేసి కప్పున్నర తీసుకున్నానండి. మనం ఒక కప్పు కార్న్ఫ్లోర్ అయితే మీరు స్వీట్ ఎక్కువ కావాలంటే టూ కప్స్ అన్ని తీసుకోవచ్చు. నేను పెద్ద కప్పుతో బెల్లం తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ అండి, నెయ్యి. నేను ఫుడ్ కలర్ ఏం వాడతలేదని చెప్పాను కదండి. బీట్రూట్ పైన తొక్కంతా తీసి నీట్గా వాష్ చేసి మిక్సీకి వేసి ఇలా జ్యూస్ తీసాను. ఈ జ్యూస్తోనే మనం కరాచీ Halwa ప్రిపేర్ చేసుకున్నాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకున్నాము. దానిలోనే మనం తీసుకున్న బెల్లం ఉంది కదండి, ఈ బెల్లం వేసేసుకున్నాము. ఆ బెల్లంలో వాటర్ పోసుకున్నాము. చాలు, అది బెల్లం కరగాలి. మనం బెల్లం కరిగేదాకా ఈలోపు మనం కార్న్ఫ్లోర్ ఉంది కదా, అది కలుపుకుందాం. ఈ వాటరు ఈ పిండి వేసేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకున్నాం. అంతేను, ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకున్నాం. కలర్ వచ్చింది చూసారా? మనకు కలర్తో పని లేదు, ఫుడ్ కలర్తో. ఈ కలరే చేసుకుంటే హెల్దీ కూడా. చూసారా, బెల్లం ఇలా కరుగుతుంది కదా, మనకు పాకం ఏం అవసరం లేదు. ఇలా కరిగేటప్పుడు మనకి సిమ్లో పెట్టేసుకొని తిప్పుకుంటా కార్న్ఫ్లోర్ వాటర్ ఉంది కదండి, మనము బీట్రూట్ వాటర్లో కార్న్ఫ్లోర్ వేసి కలుపుకున్నాం కదా, ఇది వేసుకొని తిప్పుతా పోసేసుకున్నాం అంతే. మనం తిప్పుతానే ఉండాలి, ఉండలు కట్టకుండా తిప్పుతూ ఉంటే మనకు దగ్గర పడిపోయిద్ది. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. చూసారు కదా, ఇలా దగ్గర పడిద్ది మనకు. మొత్తం దగ్గర పడే వరకు ఇలా ఉండలు లేకుండా తిప్పుకుంటా ఉంటే మొత్తం మనకు దగ్గరకు వచ్చేస్తుంది, అంటుకోకుండా. మనం నెయ్యి వేసుకుంటే ఈ కడాయికి కూడా అంటుకోదనమాట. ఇలా ఉన్నప్పుడు కొంచెం నెయ్యి వేసుకున్నాము. నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుండిద్ది. మనకి బాండికి అంటుకోకుండా వచ్చేస్తుంది అనమాట. ఈ నెయ్యి మొత్తం పీల్చే వరకు తిప్పేసుకున్నాము. చూసారా, అంటుకోవట్లేదు. మనకి కరాచీ Halwa రెడీ అయిపోయినట్టేను. చూసారా, అంటుకోకుండా వచ్చేస్తూ ఉంది. ఇప్పుడు ఫైనల్గా ఇవి వేసేసుకున్నాము.
ఆపేసుకొని స్టవ్ ఆపేసుకొని ఒక బౌల్లో తీసేసుకున్నాం. మనకి ఆరాలండి, మనం పీసులుగా కట్ చేయాలంటే ఆరితేనే పీసులుగా కట్ చేసేదానికి వచ్చింది. చూసారా, ఇలా బౌల్ ఒకటి తీసేసుకొని కొంచెం నెయ్యి అప్లై చేసేసి కొంచెం పైన డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని మనం ఇది చేసుకున్నది దానిలో వేసేసుకోవటమేను. వేసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసేసుకోవటమే, అంతేనా. ఇప్పుడు కొంచెం ఒక పావు గంట ఉంటే ఆరిపోయిద్దండి. ఆరిన తర్వాత మనం పీసులుగా కట్ చేసేసుకుందాం. చూసారా చూసారు కదా, కరాచీ Halwa రెడీ అయిపోయింది. ఆరిపోయిందండి, కొంచెం వేడిగా ఉందనమాట. మనం ప్లేట్లో వేసేసుకుందాం. మీ దగ్గర ఏ బౌల్ ఉంటే ఆ బౌల్లో పెట్టేసుకోండి. ప్లేట్లు వేసేసి మనం చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చేసిందో. ఇంకా ఆరాలి, పొగలు వస్తూ ఉండి చూడండి. మనం నెయ్యి వేస్తాము, బీట్రూట్ అంతా జ్యూస్ వేసాం కాబట్టి కలర్ఫుల్గా వచ్చేసింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. దీనిలో కట్ చేసి మనం ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకోవచ్చు. నేనైతే ఒక పీస్ కట్ చేసి చూపిస్తాను. చూసారా ఎంత బాగా వచ్చిందో, ఎంత కలర్ఫుల్గా ఉందో. కరాచీ Halwa అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ చూద్దాం. బా, నోట్లో వేసుకుంటే కరిగిపోతూ ఉంది, మెత్తగా స్మూత్గా చాలా చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. మీరు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఈ రెసిపీ మాత్రం ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. బాయ్.